హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, వెడ్నెస్డే రోజు ICC O D I rankings విషయం వచ్చిన విషయం మనందరికి తెలిసింది. సో ఈ వీడియోలో ఆ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళిపోదాం. అంతకంటే ముందు రేపు మనకి ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య సెకండ్ టెస్ట్ స్టార్ట్ అవబోతున్న విషయం అందరికి తెలిసిందే. సో అయితే చివరి నిమిషంలో ఈరోజు ఫిట్నెస్ పరీక్షలు తేలాల్సి ఉన్న శుభ్మన్ గిల్కి శుభ్మన్ గిల్ మొత్తానికి టెస్ట్ సిరీస్ నుంచి రిలీజ్ అయ్యాడు, రూల్డ్ అవుట్ అయితే అయిపోయాడని చెప్పుకోవచ్చు. సో తనకి రీప్లేస్మెంట్గా సాయి సుదర్శన్ని సెలెక్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే నితీష్ కుమార్ రెడ్డి వస్ రాబోతున్నాడు అన్నట్టుగా మనందరికీ తెలిసిన విషయమే. మరి రేపు తీసుకుంటారా లేదా అనేది ఇంకా అఫీషియల్గా అయితే ప్రకటన అయితే రాలేదు. సో మరి చూడాలి. సో మరి రేపు మనకి నైన్ ఓ క్లాక్కే స్టార్ట్ అవుతుంది కాబట్టి నైన్ నుంచి ఫోర్ వరకు స్టార్ట్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి గైస్, ఫస్ట్ సెషన్ టీ ఉండబోతుంది, సెకండ్ సెషన్ లంచ్ ఉండబోతుంది. ఓకే, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా batters, number one Daryl Mitchell, number two Rohit Sharma. అయితే డారెల్ మిచెల్కి రోహిత్ శర్మకి వన్ పాయింట్ డిఫరెంట్ తేడాతో రోహిత్ శర్మ అగ్రస్థానాన్ని కోల్పోయాడని చెప్పుకోవచ్చు. So Daryl Mitchell third place నుంచి ఏకంగా అగ్రపీఠాన్ని అవరోధించాడని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ త్రీ ఇబ్రాహిం జద్రాన్ వన్ నుంచి సారీ టూ నుంచి త్రీకి వెళ్ళిపోయాడు. Number four Virat Kohli, number five sorry number four Shubman Gill, number five Virat Kohli, number six Babar Azam, number seven Harry Tector, number eight Shreyas Iyer, number nine Charith Asalanka and ten Shai Hope. Next allrounders, number one Rahmanullah Gurbaz, number two Sikandar Raza, number three Mohammad Nabi, number four Mehidy Hasan Miraz, number five వచ్చేసి Rashid Khan, number six Mitchell Santner, number seven Michael Bracewell, number eight Wanindu Hasaranga, number nine Axar Patel and ten వచ్చేసి Brendon McMullen. Next bowlers, number one Rashid Khan, number two Sick Jofra Archer, number three Keshav Maharaj, number four Maheesh Theekshana, number five Bernard Scholtz, number six Kuldeep Yadav, number seven Mitchell Santner, number eight Josh Hazlewood, number nine Abrar Ahmed and ten Wanindu Hasaranga. So friends, ఇవి ఈ వారం యొక్క ఓడిఐ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.